ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరంలో రక్తనాళాలు రక్త ప్రసరణ వ్యవస్థకి ఎంత ముఖ్యమో సమాచారాన్ని మెదడు నుంచి అవయవాలకి, అవయవాల నుంచి సమాచారాన్ని మెదడుకి మోసుకెళ్ళి శరీరంలో అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తున్న నరాలు కూడా అంత ముఖ్యమైనవని చెప్పాలి. అలాంటి నరాలు బలహీనమైన ఏజ్తో పాటు కొంచెం నరాలు వీక్ అవుతున్నాయి అంటారు. కొంతమందికి వయసులో ఉన్నా కూడా నరాల బలహీనత వల్ల నేనేం చేయలేకపోతున్నాను అంటుంటారు. కొంతమందికి డయాబెటీస్ లాంటి సమస్యల వల్ల కూడా నరాలు డ్యామేజ్ అవుతూ కాస్త మంటలు పుడుతూ ఉంటాయి. కొంతమందికి నరాలు వీక్ అయి కొద్దిగా వణుకు వస్తూ ఉంటుంది, దడదడలాడిపోతూ ఉంటుంది. మరి ఇలాంటి వారందరూ నరాలకి బలాన్ని పెంచుకోవటానికి టానిక్లను, మందులను, ఇతరవేవో ఆహారాలను తింటుంటారు. నరాల బలాన్ని బాగా పెంచడానికి ఉపయోగపడే the best ఆహారం పల్లీలు, వేరుశనగ పప్పులు, గ్రౌండ్ నట్స్. ఇవి అద్భుతంగా నరాలకు ఉపయోగపడతాయి. మహాత్మా గాంధీ గారు ప్రతిరోజు మానకుండా 2 గుప్పుళ్ళు వేరుశనగ పప్పులు తినేవారట. నేను 35-40 సంవత్సరాల నుంచి మానకుండా, అంటే 95% 365 రోజులు దగ్గర దగ్గర లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇవి అంటే అంత బాగా తింటుంటాం. ఈ నరాలకి వేరుశెనగ పప్పులకి అందులో ఉన్న లాభాన్ని కలిగించే మెకానిజమ్స్ 3 ఉన్నాయి. మరి 3 రకాలుగా నరాల బలాన్ని అందించడానికి మరి ఆలోచిస్తే ఫస్ట్ది వేరుశెనగ పప్పుల్లో చాలా రిచ్ బి విటమిన్స్ ఉంటాయండి. అన్నిటికంటే బి విటమిన్ చాలా ఎక్కువ ఉంటాయి. నరాలకు అతి ముఖ్యమైన విటమిన్ B3 niacin. ఇది మనకు సగటున ఒక రోజుకి, అంటే బాగా తక్కువ పనిచేసేవారు, మోడరేట్గా పనిచేసేవారు, బాగా హెవీ వర్క్ చేసేవారు, గర్భవతులు, బాలింతలు, ఇట్లా పిల్లలు, మధ్యస్థ వయసు వారు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, వీళ్ళందరికీ తీసుకుంటే యావరేజ్గా 14 మిల్లీగ్రాముల నుంచి 23 మిల్లీగ్రాముల మధ్యలో కావాలి. ఇప్పుడు మనకి మోడరేట్ వర్క్ చేసుకునే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు అనుకోండి, ఒక 18-17 మిల్లీగ్రాములు ఒక రోజుకు సరిపోతుంది మనకి. అంటే యావరేజ్న 15, 16, 17 మిల్లీగ్రాములు ప్రతిరోజు కావాలని గుర్తుపెట్టుకోవాలి నియాసిన్ B3 vitamin అనేది. మనం అన్నిటినీ పాలిష్ పట్టి తినటం వల్ల బియ్యములో కానీ రవ్వల్లో, పిండిల్లో, ఇట్లాంటి వాటన్నిటిలో అసలు ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉండవు, తౌడులో వెళ్ళిపోతాయి. కానీ ధాన్యాల్లో, విత్తనాల్లో ఈ బి కాంప్లెక్స్ బాగా ఉంటాయి. కానీ పల్లీలు అయితే పాలిష్ పట్టం కదా, పల్లీల్లో ఇతర విత్తనాలతో పోలిస్తే ఎక్కువ బి కాంప్లెక్స్ ఉంది. అందులో నియాసిన్ కూడా, B3 కూడా ఎంత అంటే 100 గ్రాముల వేరుశెనగ పప్పుల్లో మరి 11 మిల్లీగ్రాముల నియాసిన్ ఉంటుందన్నమాట. అంటే దగ్గర దగ్గర 80% ఒక వేరుశెనగ పప్పుల్లోనే వెళ్ళిపోతున్నది. 100 గ్రాములు అంటే సులభంగా ఎన్ని? ఇప్పుడు నేను ఎవ్రీడే 100 గ్రాములు తినేస్తా కంపల్సరీ వేరుశెనగ పప్పులు.
అతి బలమైన ఆహారం. 100 గ్రాముల వేరుశనగపప్పులు 567 శక్తి. మేక మాంసం 118, కోడి మాంసం 109, కానీ వేరుశనగపప్పులు 567, 5 టైమ్స్ బలం ఎక్కువ. ప్రోటీన్ 25% ఉంటుంది. సరే, ముఖ్యంగా ఈ నరాల బలానికి B3 vitamin పల్లీల్లో ఉన్నది ఎలా ఉపయోగపడుతుందంటే, ఒకటి నరాలన్నీ కూడా సిగ్నల్స్ని ట్రాన్స్మిట్ చేయాలి. ఇప్పుడు టెలిఫోన్ వైర్లు, కేబుల్ వైర్లు చూడండి, ఆ సిగ్నల్స్ని మోసుకొచ్చేసి మనకి టీవీకి చేరుస్తాయి కదా. అలాగే అవయవాల నుంచి మెదడుకి, మెదడు నుంచి అవయవాలకి నరాలు ఈ సిగ్నల్స్ అన్నిటినీ సమాచారాన్ని ట్రాన్స్మిట్ చేయాలంటే కొన్ని ఎంజైమ్స్ కావాలి, కొన్ని కెమికల్స్ కావాలి. ఆ ఎంజైమ్స్, కెమికల్స్ బాగా తయారవటానికి ఈ B3 vitamin niacin అనేది అతి ముఖ్యంగా కావాలి. పల్లీలు ఇది బాగుంది కాబట్టి నర్వస్ అన్నీ మంచిగా సమాచారాన్ని అటు ఇటు చేరవేయటానికి, బాగా స్పీడ్ ట్రాన్స్మిషన్కి బాగా ఉపయోగపడతాయి పల్లీలు. ఈ నరాలకు ఇంకొక లాభం ఏంటంటే నర్వ్ సెల్ రిపేర్కి, ఏదన్నా వైరస్ బ్యాక్టీరియాలు దాడి చేసినప్పుడు నర్వ్ సెల్స్ కూడా ఇన్ఫ్లమేషన్ గురవుతాయి కదా, అలాంటి వాటిని రిపేర్ చేసుకునే మళ్ళీ చనిపోకుండా నర్వ్ సెల్స్ సరిపోతే మళ్ళీ తిరిగి పుట్టవు, అందుకని రిపేర్ చేసుకునే మెకానిజం ఉంటుంది. ఆ రిపేరింగ్కి ఈ B3 vitamin పల్లీల్లో ఉండేది బాగా ఉపయోగపడుతుంది. అందుకని మొట్టమొదటి లాభం నరాలకి ఇది. ఇక రెండవ లాభం ఏంటంటే వేరుశనగ పప్పుల్లో మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. 45-50% పల్లీల్లో ఫ్యాట్ ఉంటుంది, అందులో ఈ మోనో అన్సాచురేటెడ్ ఎక్కువ ఉంటుంది. ఈ మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ ఏం చేస్తుందంటే అందులోనూ ఈ నియాసిన్ కలిసి నర్వ్ సెల్ పైన, నరాల పైన ఉండే కవచం మైలిన్ షీట్ అంటారు. ఈ మైలిన్ షీట్ తయారవటానికి, హెల్దీగా ఉండటానికి ఈ మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్ మరియు నియాసిన్ బాగా హెల్ప్ చేస్తాయి. అందుకని నరాలు దృఢంగా, హెల్దీగా, అసలు నరాలు డ్యామేజ్ అవ్వకుండా ఆ కవచం అన్నమాట. ఇప్పుడు కరెంటు షాక్ కొట్టకుండా వైర్ పైన చూడండి కలర్లో మనకి కోటింగ్ ఉంటుంది కదా, రబ్బర్ కోటింగ్ లాంటిది, ప్లాస్టిక్ కోటింగ్, అలా అన్నమాట. ఆ మైలిన్ షీట్ డయాబెటీస్ ఉన్న వారిలో రక్త ప్రసరణ తగ్గిపోయి మైలిన్ షీట్ దెబ్బతినిపోయి మంటలు పడతాయి. అందుకని డయాబెటీస్ వారికి మళ్ళా తిరిగి ఆ మైలిన్ షీట్ తయారవుతుంది మీరు కనుక పల్లీలు ఇట్లాంటివి బాగా వాడుకుంటే. ఆ డ్యామేజ్ నుంచి రక్షించడానికి, హెల్దీగా మైలిన్ షీట్ ఉండటానికి ఇది ఉపయోగం. ఇక మూడవ లాభం, ఈ పల్లీల్లో 197 మిల్లీగ్రాములు మెగ్నీషియం ఉంటుంది. ఈ మెగ్నీషియం అనేది నర్వ్ సెల్స్ రిలాక్సేషన్కి బాగా ఉపయోగపడుతుంది. మరి పగలంతా మనం బాగా ఆలోచన చేసి పనులు చేసినప్పుడు బాగా ట్రాన్స్మిషన్ అటు ఇటు చేసి నరాల సెల్స్ అలసిపోతాయి కదా, అందుకని బాగా రిలాక్సేషన్ అయితేనే నెక్స్ట్ డే మళ్ళీ బాగా పనిచేస్తాయి. అట్లా రిలాక్సేషన్ బాగా లభిస్తే నర్వ్ సెల్ లైఫ్ బాగుంటుంది. ముసలితనంలో కూడా నరాలు యాక్టివ్గా ఉంటాయి.
ఆ రిలాక్సేషన్ బాగా కలిగించడానికి ఈ మెగ్నీషియం వేరుశెనగ పప్పుల్లో ఉండేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొంతమందికి నర్వ్ సెల్ కూడా ఒక్కోసారి హైపర్ యాక్టివ్ అయిపోయి ఓవర్గా పనిచేస్తుంటాయి నర్వ్స్. ఆ హైపర్ యాక్టివ్ నర్వ్స్ అలసిపోతాయి ఊరికే, తర్వాత ఇబ్బంది పడుతుంటారు. హైపర్ యాక్టివ్గా ఉండే నర్వ్స్ని మళ్ళీ నార్మల్ స్టేజ్కి వెళ్ళటానికి, కూల్ డౌన్ చేయటానికి ఈ మెగ్నీషియం కూడా బాగా ఉపయోగపడుతుంది. పల్లీలు ఇందుకు బాగా ఉపయోగపడతాయి. అలాంటి పల్లీల్ని మీరు 2 రకాలుగా తినచ్చు. ఒకటి ఫ్రెష్ పల్లీలు, మార్కెట్లో పచ్చి వేరుశనగకాయలు దొరికినప్పుడు రోజు వాటిని ఒలుసుకు తింటే మరీ కమ్మగా ఉంటాయి, పాలతో ఉంటాయి ఫ్రెష్ కాబట్టి. ఈ ఫ్రెష్ పల్లీలు 9-10 నెలల పాటు మనకు సంవత్సరంలో అందుబాటులో ఉంటున్నాయి. రైతు బజార్లో దొరుకుతున్నాయి, చక్కగా కొనుక్కోండి, ఫ్రెష్గా ఒలుసుకుని అన్ని తినండి. నేను రోజు తినేది ఫ్రెష్ పల్లీలే, దొరికిన రోజులు సంవత్సరంలో 10 నెలలన్నా తింటుంటా. ఇవి దొరకనప్పుడు అందుబాటులో లేని ప్రాంతాలు ఉంటాయి. ఎండిపోయిన పల్లీలు మనకి డబ్బాలో ఉంటాయి కదా, వాటిని నైట్ నీళ్ళల్లో పోస్తే ఉదయానికి నానతాయి, లేకపోతే ఉదయం నీళ్ళలో వేస్తే సాయంకాలం నానతాయి. ఈ నానబెట్టిన పల్లీలు పాల ఫామ్గా ఉంటాయి, నములుతుంటే పాలు వస్తాయి. ఎండినవైతే ఆయిల్ వస్తుంది, ఆయిల్ ఫామ్ వెగటు తినలేం, కానీ అట్లా తినండి. ఎప్పుడన్నా పల్లీలను వేపుకుని కాలక్షేపానికి తినడానికి అది వేరు, ఆరోగ్యానికి నానబెట్టుకు తినాలి. ఎండివైతే ఫ్రెష్ అయితే అట్లా పెట్టుకోండి. అధిక బరువు ఉన్నవారు తక్కువ మోతాదులో వాడుకోవాలి, ఎక్కువ తింటే వెయిట్ పెరుగుతారు. అందుకని ఇంకోటన్నా తగ్గించుకు బాగా తినొచ్చు కావాలంటే, అక్కడ తగ్గించుకోండి, ఇవి ఎక్కువ తినకూడదు. సన్నగా ఉన్నవారు బరువు పెరగాలంటే పల్లీల్ని బాగా 2 గుప్పిళ్ళు రోజు తినండి, వెయిట్ బాగా పెరుగుతారు. నరాల వీక్గా ఉండేవారికి, షివరింగ్ వచ్చేవారికి, పార్కిన్సన్ సమస్య ఉన్నవారికి, అట్లాగే డయాబెటీస్ ఉండి నరాల మంటలు పుట్టేవారికి, చురుకులు పోట్లు కాళ్ళల్లో ఉండేవారికి, అలాంటి వారందరికీ దృఢంగా స్ట్రాంగ్గా నరాలు ఉండటానికి పల్లీలు ఇంత బాగా మేలు చేస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.